Welcome to ETV focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కవిత కుక్క పేరు మీద BRS MLA కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అంటే కవిత కుక్కే కదా, ఒక రకంగా చెప్పాలంటే ఆ కుక్కకి కవిత గారికి ఈయన చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. తెలంగాణ జాగృతి నాయకురాలు ఇటీవల అంటే కవిత ఇటీవల కూకట్పల్లిలో నిర్వహించినటువంటి జన జాగృతి పర్యటనలో స్థానిక ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు తీవ్ర స్థాయిలో కూడా మండిపడ్డారు. అయితే కవిత వ్యాఖ్యలపైన కూడా ఆయన కౌంటర్ ఇచ్చారు. అయితే గౌరవం లేదు, చరిత్రహీనురాలు అంటూ కూడా చెప్పుకొచ్చారు. అంటే కవితకు హైదరాబాదులో ఎమ్మెల్యేల పైన కనీస గౌరవం లేదని, ఆమె మాట్లాడే అర్హత కానీ చరిత్రహీనురాలే అని కూడా మాధవరం కృష్ణారావు ఆమె పైన విమర్శలు చేశారు. అంతేకాకుండా ముఖ్యంగా తెలంగాణ ఇచ్చినటువంటి తెచ్చినటువంటి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అయినా కానీ తెలంగాణ తెచ్చుకున్నటువంటి తెలంగాణ కోసం ప్రాణాలు సైతం పణంగా పెట్టినటువంటి కేసీఆర్, అంటే తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ కోసం తాము కలిసి నడిస్తే తమను బీటీ అలాగే బందుపోట్లు బ్యాచ్ అని నిందించడం సరికాదని కూడా చెప్పుకొచ్చారు. తామంతా తెలంగాణ కోసం పనిచేశామని కూడా స్పష్టం చేశారు. అయితే ఇక్కడ వ్యక్తిగతమైనటువంటి విమర్శలు ఆరోపణలు కూడా చేశారు. అంటే కవిత చరిత్ర అంటే మద్యం అంటే లిక్కరు ఆమె చరిత్రని, ఆమె ఇంట్లో కుక్క పేరు కూడా విస్కీ అని కూడా ఎద్దేవా చేశారు. తాను 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచానని, నీలాంటి కుక్కలు చాలామంది ఇక్కడికి వచ్చి మురిగిపోయాయి అంటూ కూడా వ్యక్తిగతమైనటువంటి విమర్శలు దిగారు. కవిత బండారం బయట పెడితే తెలుస్తుందని, ఆమె ఏ బంగారం షాపులో వదలలేదని కూడా ఆరోపించారు. కుటుంబ వ్యవహారాల్లో జోక్యం ఉండదని కవిత భర్త పైన కూడా మాధవరం ఆరోపణలు చేశారు. కవిత భర్తకు సంబంధించి కబ్జాలు చిట్టా ఉందని కేసీఆర్ పేరు చెప్పుకొని ఇక్కడ ఓవర్లాప్స్ భూములు కూడా క్లియర్ చేసుకున్నారని విమర్శించారు. అంతేకాక హరీష్ రావును పార్టీ నుండి వెళ్ళగొట్టాలని, కేటీఆర్ని అరెస్ట్ చేయించాలని దోచుకు తినారు అన్నది కవిత ప్లాను అంటూ కూడా పార్టీ అంతర్గత విషయాలను కూడా ప్రస్తావించారు. అంతేకాకుండా హెచ్చరికలు, సవాళ్ళు కూడా దీనికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే కవిత వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడితే ఆమె తట్టుకోలేనని కూడా హెచ్చరించారు. నీ చిట్టా నా దగ్గర ఉంది, పెద్ద ఆయన కేసీఆర్ కోసం ఊరుకుంటున్నాను, మర్యాదగా మాట్లాడని కూడా స్పష్టం చేశారు. 10 ఏళ్ళు పదవులు అనుభవించి ఇప్పుడు బీసీ వాదం ఎత్తుకున్నారని కూడా విమర్శలు చేశారు. ప్రస్తుతం కవిత ఉంటున్నటువంటి ఇల్లు సీఎం రేవంత్ రెడ్డి కూడా అంత పెద్దది లేదని కూడా ఎత్తి చూపారు.
ఇక్కడ చివరిగా ఇంకొకసారి తమ పార్టీ పైన కావచ్చు, ఎమ్మెల్యేల పైన కావచ్చు మాట్లాడితే ఊరుకునేదే లేదని, హైదరాబాదు ప్రజలను ఎలా కాపాడుకోవాలో తమకు తెలుసనేసి కూడా మాధవరం కృష్ణారావు గట్టిగానే హెచ్చరికలు జారీ చేశారు. మరి అంటే ఒక రకంగా ఆమె వ్యాపారం అని ఆమెకు తెలిసింది మద్యం వ్యాపారం. అంటే ఒక మహిళగా ఉండి మద్యం వ్యాపారం చేసుకోవడం ఏంటి, ఆమెకి ఎంత మద్యం సంబంధించి ఫేవర్గా ఉంటుందంటే ఆమె ఇంట్లో ఉన్నటువంటి కుక్క పేరు కూడా విస్కీ. అంటే విస్కీ అనేది కూడా మద్యం బ్రాండ్కి సంబంధించి కాబట్టి, అంటే మధ్యాహ్నం విస్కీ అనే ఒక బ్రాండ్ ఉంటుంది, రమ్ము ఇట్లా ఉంటాయి కాబట్టి దాన్ని పేరుగా పెట్టుకుందంటే ఆమెకి మద్యం పైన ఎంత ప్రేమ ఉందో అనేది కూడా ఒక రకంగా దాన్ని సెటైరికల్ కూడా మాధవరం గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సామాజిక మాధ్యమంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు బాగా వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఆయన చేసినటువంటి కామెంట్స్ పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మనం ETV focus channel subscribe చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.